ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ క్షేమము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. ప్రియులారా, ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగుతాయి. మరి ఎవరైతే దుఃఖములో ఉన్నారో, ఎవరైతే కన్నీళ్ల మధ్యలో నలిగిపోతున్నారో, ఎవరైతే వారి జీవితము అస్తవ్యస్తముగా మార్చుకొని వారు శ్రమల పాలై లోకపు పాలైపోయి చీకటి కోణంలో నడిపించబడుతూ ఉన్నారో, ప్రభు నిన్ను ప్రేమించి చెప్తున్న మాట ఏమిటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగుతాయి. ఎందుకని అంటే యేసయ్య మనం ప్రేమించే దేవుడు కాబట్టి ఆయన ద్వారా ప్రేమించబడుతున్నాం. మరి నీ జీవితంలో దుఃఖ దినములు సమాప్తము కావాలంటే నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థనయే నీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాన్ని తొలగిస్తుంది, ఆశీర్వాదకరముగా నిన్ను నిలుపుతుందండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తారండి. దైవజనుడు పౌలు గారు ఒకప్పుడు చెరసాలను, దేవుని బిడ్డలను చెరసాలకు అప్పగించేవాడు, దేవుని బిడ్డలను చిత్రవధ చేసేవాడండి. అంటే ఆ ప్రజలు దుఃఖములో ఉన్నారు. ఆ ప్రజలు పౌలు గారి ద్వారా పీడించబడుతూ వారు నలిగిపోతూ ఉండగా వారు కన్నీరు కార్చి దేవునికి మొరపెట్టారండి. ఆ ప్రజలు పెట్టినటువంటి మొర ప్రభు సన్నిధికి చేరినది. ఎవరైతే బాధ పెడుతున్నారో, ఎవరైతే శ్రమలకు గురి చేస్తున్నారో వారిని ప్రభు దర్శించాడు. ఆ ఆ వ్యక్తి జీవితాన్ని దేవుని కొరకు మలిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నిన్ను కూడా ఎవరైతే బాధిస్తున్నారో, నిన్ను శ్రమల పాలు చేస్తున్నారో వారు బలవంతులు కావచ్చు, వారు ధనవంతులు కావచ్చు, వారు పేరు కలిగిన వారు కావచ్చు, వారు సమాజంలో మంచి పలుకుబడి కలిగిన వారు కావచ్చు. నీవు నమ్ముకున్న దేవుడు వారికంటే శ్రేష్టమైన వాడు. నీవు నమ్ముకున్న దేవుడు వారి చేతుల నుండి నిన్ను విడిపించి నీ బ్రతుకులో ఉన్నటువంటి దుఃఖ దినములు సమాప్తము చేసి నిన్ను ఆశీర్వదించగలిగిన వాడు. అయితే నీవు శ్రమపడేటువంటి నీవు, బాధపడే నీవు, దుఃఖములో ఉండే నీవు దేవునికి ప్రార్థన చేసుకునము. నా యేసయ్య నిన్ను నిశ్చయముగా దర్శించి నీ బ్రతుకులో మేలు చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా దుఃఖ దినములు సమాప్తము కావాలి అంటే మేము కూడా మీ సన్నిధిలో అలనాడు దేవుని ప్రజల వలె మేము ప్రార్థన చేయాలని, మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన మీరు అంగీకరించి లోకములో ఘనులు, లోకములో అధికారులు, లోకములో ఉన్నటువంటి ఉన్నత అధికారులు వారి కంటే నువ్వు శ్రేష్టమైన దేవుడు అని నీ యందు వారు ఆసక్తి చూపడానికి మీరు సహాయము చేయండి. ఎవరైతే దుఃఖములో ఉండి వారు ప్రార్థన చేస్తున్నారో వారి దుఃఖ దినములు ఈ రోజుతో మీరు సమాప్తి చేయండి. నిశ్చయముగా ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరుగట్టి ఫలింపచేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.